హలో గైస్, అందరికీ welcome back to our channel Swathi heartful life. Friends, ఈరోజు అయితే మన ఛానల్లో అచ్చం తోటకూర పెసరపప్పు మనం ఎలాగైతే చేస్తామో ఇక్కడైతే నేను పాలకూర పెసరపప్పును కూడా అలానే చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళైతే. ఫస్ట్ అయితే బౌల్ అయితే పెట్టుకున్నా. బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను అనమాట. మంచిగా మనం ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకోవైపు అయితే పాలకూరని మంచిగా కట్ చేసుకొని మట్టి లేకుండా ఒక జాలి బౌల్లో వేసి వాష్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన దాంట్లో మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోవాలన్నమాట. మీ దగ్గర ఉంటే వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని కూడా వేసుకోవచ్చు. సో మనం ఇలా కలుపుకున్న తర్వాత మంచిగా వాష్ చేసి పెట్టుకున్న పాలకూరని అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఇదే ప్లేస్లో తోటకూర వేస్తాం కదా, సో ఇక్కడైతే నేను పాలకూర అయితే వేస్తున్నాను అనమాట. సో వేసుకొని కలపకుండా ఒక రెండు నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. కలపకూడదు అనమాట పాలకూరని, అలాగనే అలానే మూత పెట్టేసుకుంటే మనకు వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇది మొత్తం అంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఇంకోవైపు అయితే మనం పెసరపప్పుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా మూత పెడుతూ తీస్తూ ఇంకా మనం ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఇట్లాగైతే మనకి ఎప్పుడైతే వాటర్ పైకి వస్తుందో అప్పుడు కొంచెం గట్టి పడడం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది ఈ విధంగా ఉన్నప్పుడు ఇంకా మనం ఎటువంటి వాటర్ పోయలేదు కదా. సో ఇట్లా మొత్తం వాటర్ బయటకు వస్తున్నప్పుడైతే ఒక టమాటో ముక్కనైతే మనం యాడ్ చేసుకోవాలి. టమాటో వేసిన తర్వాత మనం సాల్ట్, ఆ తర్వాత పసుపు వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఆ తర్వాత మనము ఇలాగైతే ఉన్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనకు మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే అడుగు అంటుతుంది. సో అది ఆ విధంగా మనం మనమైతే మంచిగా మూత పెట్టేసుకొని టమాటోని కూడా మగ్గించుకోవాలన్నమాట. టమాటో కూడా మగ్గిపోయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, ఈ పెసరపప్పును కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి. సో ఈ విధంగా కలిపేసుకొని మంచిగా అయితే మనము ఇంకోసారి మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత మనకైతే ఆయిల్ అయితే బయటకు వస్తూ ఉంటుంది అనమాట. బయట ఆయిల్ బయటకు వచ్చినప్పుడు అయితే మనకు అంటే ఆయిల్ తేలుతుంది కదా, అప్పుడైతే కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకొని మీకు పొడి పొడిగా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మనకు ఉడుకుతూ ఉంటుంది అనమాట. లేదు మీకు మాకు పల్చగానే కావాలి అంటే ఈ ప్రాసెస్ మొత్తం అంతా సేమ్ టు సేమ్ కుక్కర్లో అయితే చేసుకోవాలి. సో నేను బౌల్లో చేస్తున్నా, నాకు పొడి పొడి కావాలి కాబట్టి. సో ఈ విధంగా అయితే నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా ఉంటుంది. సో మనకు టేస్ట్ అయితే సేమ్ అంతే ఉంటుంది అనమాట, తోర పెసరపప్పులానే ఉంటుంది. సో మీకు పల్చగా కావాలంటే కుక్కర్లో సేమ్ టు సేమ్ ఇలాగనే పల్చగా చేసుకోవచ్చు, లేదు ఇలానే పొడిగా ఉండాలంటే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.